హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం సింపుల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పిల్లలకి హాలిడేస్ ఇచ్చేసి ఇంట్లో ఉంటున్నారు కదా, అస్తమాటు ఏదో ఒకటి కావాలంటారు కాబట్టి మనం ఏదైనా చేసి పెట్టాలి. అలాగే మనం ఇలాంటివి అయితే బాగా తింటారు పిల్లలు ఇష్టపడి. సో దీనికోసం మనం మనకు కావలసిన మసాలాలు అయితే తగ్గించి చెయ్యండి. ఎందుకంటే పిల్లలకి ఈ సమ్మర్లో పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా మసాలాలు అనేది వంటికి అంత మంచిది కాదు, వేడి చేస్తుంది. అందుకే కొంచెం మసాలా పౌడర్లు పేస్ట్లు ఏం వేయకుండా అలాగా కొంచెం చెక్కలు అవి వేసి కావలసిన వెజిటేబుల్స్ వెజిటేబుల్స్ అన్నీ ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, కొంచెం పిల్లలకి కూడా హెల్తీగా ఉంటుంది ఫుడ్ తినడానికి. ఇలాగా అన్నీ వేసేసి కొంచెం మగ్గించి పక్కన పెట్టుకున్నాక ఎగ్ కూడా మనం బాగా ఫ్రై చేసుకుంటున్నాము. ప్రాసెస్ అయితే ఇక్కడ చూస్తూ ఉంటారు కదా. నేను ఇక్కడ చెప్పేది ఏంటి అంటే పిల్లలకి మాత్రం మసాలాలు తగ్గించి పెట్టండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఏదైనా సాయంత్రం పూట అలా తినాలి అనిపించి ఏదైనా చేసుకున్న ఈ బిర్యానీలు, ఫ్రైడ్ రైస్ ఇలాంటివి ఏం చేసుకున్న కర్రీలు కానీ కొంచెం మసాలాలు తగ్గించి చేసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా మనము ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది. ఖచ్చితంగా ఎగ్ ఫ్రైడ్ రైస్ కానీ బిర్యానీ కానీ ఏదైనా చేసిన తర్వాత పిల్లలకి అయితే కచాంబరమైనా చేసి పెట్టండి. లేదు అనుకుంటే మీరు మజ్జిగైనా తాగించడం మర్చిపోవద్దు. అలా చేయడం వల్ల ఓవర్ హీట్ చేయకుండా ఉంటుంది. Thank you.